హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నేను ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నానండి ఇంట్లో. మా చిన్న బాబు అయితే గోలండి గులాబ్ జాములు చేయమని, అందుకని ప్యాకెట్ కూడా ఉందని చేస్తున్నానండి. ప్యాకెట్ ఓపెన్ చేసుకొని పిండి పోసుకోవాలండి. పిండిని పాలతో అయినా కలుపుకోవచ్చు, లేదంటే వాటర్తో అయినా కలుపుకోవచ్చు అండి. నేను పాలు పోసుకొని పిండిని కలుపుకున్నానండి. కలుపుకున్నాక కొద్ది నెయ్యి అయితే తీసుకున్నానండి. నెయ్యి తీసుకొని పిండికి అంతా అప్లై చేసి బాగా కలుపుకున్నాను. నెయ్యి వేయడం వల్ల పిండి అనేది మనకి చేతికి అంటుకోకుండా ఉండిద్దండి. అలాగని గులాబ్ జాములు కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. పిండి అయిపోయినాక ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకుని ఫస్ట్ బెల్లం పాకం చేసుకోవాలి. పంచదారతో అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు అండి. నేను ఎప్పుడు చేసినా పంచదారతో చేస్తానండి, కానీ ఈసారి బెల్లంతో చేస్తున్నాను. కప్పు బెల్లం తీసుకున్నానండి. కప్పుని వాటర్ పోసుకున్నాను. బెల్లం అయితే కరిగిపోయిందండి. 2 యాలక్కాయలు దంచేసుకోవాలండి. మనకు పాకం వచ్చిందాక అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలండి. తర్వాత పాకం రెడీ అయిందండి. ఒక గిన్నెలోకి మార్చుకొని ప్లేట్ వేసుకున్నానండి. ఈలోగా మళ్ళీ పిండిని ఒకసారి సాఫ్ట్గా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. ఆర్మీలో ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ వేసేది స్వీట్ గులాబ్ జామేనండి. ఎందుకంటే ఎక్కువ గులాబ్ జాములు స్వీట్ ఎక్కువ వాడతారండి అక్కడ. మనకైతే లడ్డు ఎక్కువ వాడతారండి, వాళ్ళైతే గులాబ్ జాములు ఎక్కువ వాడతారండి. ఫైనల్గా అయితే ఉండలు చేయడం రెడీ అయిందండి. కళాయి పెట్టుకొని నూనె వేడైనాక గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే పైనంత కలర్గా వచ్చిందండి, లోపల అలాగే పచ్చిగా ఉండిద్ది. అందుకనే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మొత్తం గులాబ్ జాములు అయితే ఫ్రై అయ్యాయండి. తీసుకొని నేను ఒక్కొక్కటిగా తీసుకొని బెల్లం పాకంలో వేసుకోవాలండి. ఫైనల్గా గులాబ్ జాములు అయితే రెడీ అయినాయండి. చూడండి, బాగా సాఫ్ట్గా పాకమంతా బాగా గులాబ్ జాములు పట్టిందండి. బాగా స్మూత్గా వచ్చినాయి. ఇలాగే ట్రై చేయండి. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.